APDSC 2026 ఎస్జిటికి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన yes publications వారు ఎక్స్క్లూజివ్ గా మెంటర్షిప్ ప్రోగ్రామ్ తో మీ ముందుకైతే వచ్చేసారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ లో మీకు డైలీ లైవ్ క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తారు. అనంతరం మీకు డైలీ ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేస్తారు. అది మాత్రమే కాకుండా ఈ కోర్స్ మీకు కేవలం అంటే కేవలం 2999 కే అందించేస్తున్నారండి, వితౌట్ బుక్స్. అండ్ ఈ ప్రోగ్రామ్ మీకు జనవరి 3 నుంచి ప్రారంభించబడింది. అభ్యర్థులు గమనించగలరు. APDSC 2026 SGT all subjects video classes అనేవి మీకు 1299 పే చేస్తే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. 1799 పే చేస్తే 1 ఇయర్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. అది మాత్రమే కాకుండా Acharya 90 days test series program అనేది మీకు ఫ్రీగా అందించేస్తున్నారు. ఈ 4 రోజుల ఆఫర్ లో మాత్రమే అభ్యర్థులు త్వరపడగలరు. APDSC 2026 Telugu content and methodology online video classes మీకు కేవలం అంటే కేవలం 1299 కి 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. 1 ఇయర్ కావాలా అయితే 1799 పే చేస్తే సరిపోతుంది. అదనంగా మీకు విపుల 75 days test series program అనేది ఫ్రీగా అయితే అందించేస్తున్నారు. APDSC 2026 school assistant English content and methodology online classes కోసం చూస్తున్నారా? అయితే మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు కేవలం అంటే కేవలం 1299 రూపాయలకే 6 నెలల వ్యాలిడిటీతో అయితే రికార్డెడ్ క్లాసెస్ అనేవి అందించేస్తున్నారు. అది మాత్రమే కాకుండా 1799 రూపాయలకి 1 ఇయర్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. ఈ కోర్స్ పర్చేస్ చేసిన వారికి ప్రత్యేకంగా ఈ 4 రోజుల ఆఫర్ లో 40 రోజుల టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ అనేది ఉచితంగా అందించేస్తున్నారు. APDSC 2026 school assistant mathematics content and methodology online video classes మీకు కేవలం అంటే కేవలం 1299 రూపాయలకే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. అది మాత్రమే కాకుండా మీకు 1 ఇయర్ కావాలా అయితే 1799 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. అదనంగా మీకు Aryabhatta 90 days test series program అనేది ఉచితంగా ఈ 4 రోజుల ఆఫర్లో అందించేస్తున్నారు. APDSC 2026 school assistant physical science కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ప్రత్యేకంగా ఆన్లైన్ రికార్డెడ్ క్లాసెస్ అనేవి అందించేస్తున్నారు. అవి మీకు కేవలం 1 ఇయర్ కావాలి అంటే 1799 పే చేస్తే సరిపోతుంది. 6 మంత్సే కావాలా అయితే 1299 పే చేయండి, సరిపోతుంది. అదనంగా మీకు ఈ 4 రోజుల ఆఫర్ లో ఈ కోర్స్ పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా Rutherford 90 days test series program అనేది ఫ్రీగా అందించడం అయితే జరుగుతుంది. APDSC 2026 school assistant social content and మెథడాలజీకి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ఆన్లైన్ రికార్డెడ్ వీడియో క్లాసెస్ అనేవి తీసుకురావడం జరిగింది. ఈ వీడియో క్లాసెస్ కేవలం అంటే కేవలం 1299 పే చేస్తే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. అదే 1799 పే చేశారు అనుకోండి, 1 ఇయర్ వ్యాలిడిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. అదనంగా ఈ సంక్రాంతి పండుగ ఆఫర్ కింద మీకు Baahubali 90 days test series program అనేది ఫ్రీగా అయితే అందించేస్తున్నారండి. Telangana DSC 2026 SGT all subjects recorded video classes అనేవి మీకు కేవలం అంటే కేవలం 999 కే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. Telangana DSC 2026 school assistant Telugu content and మెథడాలజీకి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ మీరు అయితే మీకోసమే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసెస్ అనేవి రికార్డెడ్ రూపంలో అందించేస్తున్నారు. అది కూడా 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు 999 కే. Telangana DSC 2026 school assistant mathematics content and మెథడాలజీకి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ప్రత్యేకంగా all subjects video recorded classes అనేవి అందించేస్తున్నారు. అది కూడా కేవలం 999 కే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. Telangana DSC 2026 school assistant social studies content and మెథడాలజీకి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసెస్ అనేవి మీకోసం ప్రత్యేకంగా రూపొందించారు. అవి కేవలం అంటే కేవలం 999 కే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. Telangana DSC 2026 school assistant biology content and మెథడాలజీకి prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ప్రత్యేకంగా ఆన్లైన్ రికార్డెడ్ క్లాసెస్ అనేవి రూపొందించడం జరిగింది. ఈ క్లాసెస్ మీకు కేవలం అంటే కేవలం 999 కే ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసెస్ మీకు 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. తెలంగాణ 2026 ఎస్ఐ కానిస్టేబుల్ కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే మీకోసం all subjects recorded video classes అనేవి కేవలం 999 కే అందించేస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. అదనంగా మీకోసం గరుడ 90 days test series program అనేది ఉచితంగా అందించేస్తున్నారు ఈ 4 రోజుల ఆఫర్ లో. ఏపీ 2026 ఎస్ఐ కానిస్టేబుల్ కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ప్రత్యేకంగా ఆల్ సబ్జెక్ట్స్ రికార్డెడ్ క్లాసెస్ అనేవి కేవలం 999 కే 6 మంత్స్ వ్యాలిడిటీతో అయితే అందించేస్తున్నారు. అదనంగా ఈ 4 రోజుల ఆఫర్ లో మీకు గరుడ 90 days test series program అనేది ఉచితంగా అందించేస్తున్నారండి. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ఎక్స్క్లూజివ్ గా 90 రోజుల ప్రణాళికతో గరుడ అనే ప్రోగ్రామ్ ని రూపొందించారు. ఈ గరుడ ప్రోగ్రామ్ లో మీకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కి సంబంధించి రికార్డెడ్ క్లాసెస్ అనేవి బైలింగ్వల్ లాంగ్వేజెస్ లో అందించేస్తున్నారు. అది మాత్రమే కాకుండా ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ అనంతరం మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా అందించేస్తారు. ఇది మొత్తం కేవలం అంటే కేవలం 199 కే అందించేస్తున్నారు విత్ 4 మంత్స్ వ్యాలిడిటీ. APDSC 2026 ఎస్జిటికి సంబంధించిన అభ్యర్థుల కోసం మన ఎస్ ఎగ్జామ్స్ అడ్డా వారు 90 days test series program అనేది రూపొందించారండి. ఈ 90 డేస్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. అది కూడా కేవలం 499 రూపీస్ కే అందించేస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. అండ్ ఈ కోర్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే వారు ఖచ్చితంగా ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుందండి. అది మాత్రమే కాకుండా జనవరి 7th నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది, అభ్యర్థులు గమనించగలరు. APDSC 2026 school assistant social content and methods కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం మన ఎస్ ఎగ్జామ్స్ అడ్డా వారు ప్రత్యేకంగా 90 రోజుల ప్రణాళికతో టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ అనేది రూపొందించారు. ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ లో మీకు ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. కేవలం 499 కే అందించేస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. అండ్ ఈ ప్రోగ్రామ్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులు గమనించగలరు. ఈ ఆఫర్స్ వినియోగించుకోవాలనుకునే వాళ్ళు ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్ కి వెళ్ళి yes publications మరియు ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ ని ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ పర్చేస్ చేసుకోండి, మీ సాధనను కొనసాగించండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 8070555777, 9032064822. మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఇప్పుడే ఫాలో అయిపోండి. మీకు మీ కుటుంబ సభ్యులకి మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ తరపు నుండి.